స్థానిక చింతకుంట చెరువు సమీపంలోని శ్రీ సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో గత వారం రోజులుగా జరిగిన శ్రీ విష్ణు చరిత్ర పారాయణ యజ్ఞం ఈరోజు ముగిసింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు చిలకముక్కు నాగరాజు శర్మ, ఆలయ నిర్వాహకులు డాక్టర్ రాజన్న, పాల్తెప్ శంకర్, గట్టు రాజేందర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, డాక్టర్ ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
భరతవర్షే భరతఖండే జగాంధే మేరో దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే గంగా గోదావర్యో మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ శ్రీ సూర్యనారాయణ స్వామి సమేత ధనలక్ష్మీ సమేత ధన్వంతరి దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది సంవత్సరాణం మధ్య సంవత్సరే శోభకృత్నామ సంవత్సరే उत्तिष्ठायाम् अस्यां शोभातिथौ अस्य श्रीभगवतो देवदेवोत्तमस्य श्रीमदखिलाण्डकोटि ब्रह्माण्डनायकस्य श्री सूर्यनारायण स्वामी सहित धनलक्ष्मी समेत धन्वन्तरी स्वामी चतुर्विध पुरुषार्थ फल सिद्ध्यर्थं मम इष्टदेवता श्री सूर्य नारायण स्वामी सहित धनलक्ष्मी समेत ధన్వంతరి సమర్పయామి. వాసోవాదిం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. శుద్ధోదక ఔపచారిక స్నానం సమర్పయామి. నక్షత్రం తీసుకోండి. సహస్రధారం నీలమాచారి భోజనం నీరాజనం ప్రోతవస్త్రం ఉపవీతరోగవిరాప్తే అక్షరాన్ని విధాక్షతాం సమర్పయామి. మళ్ళీ అక్షతలు ఒక్కొక్క పండు సమర్పయామి. మీకు తోచిన దక్షిణ ఐదు అక్షతలు ఐదు దక్షిణ. ఈరోజు విశేషంగా
ముందుకు పెట్టండి.
కొన్ని అక్షతలు వేయండి ఫస్ట్. అందరు అక్షతలు తీసుకోండి. కొబ్బరికాయ కొట్టినాక లోపల కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్షతలు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని కర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమాన సంతే పూర్వే సాస్యాం సంతి దేవాః. ఈ ప్రదక్షిణ అయిన తర్వాత ఆ లోపల.
చదువు ఏమన్నా ఏమన్నా భజన చెప్పు.
ఓం నమో మా పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ విష్ణుపారాయణంలో మేము పొందినటువంటి యొక్క అనుభూతి భక్త ప్రహ్లాదైతేనేమి లేక హిరణ్యకశిపు చేసినటువంటి యొక్క చేష్టలు, వారి యొక్క వారు అవతారం ఎత్తారు. కావున విష్ణుమూర్తి గారికి ఆ అవతారాల యొక్క అనుభూతిని పొంది తన్మయం చెందిన చెందడము అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కావున ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క ధన్వంతరి గుడి.
ధన్వంతరి దేవాలయంలో శ్రీ విష్ణు చరిత్ర పారాయణం ఏడు రోజుల సప్ ఏడు రోజుల సప్తాహం ప్రారంభం చేశారు. ఇది నేను మొదటిసారి చేయడం. నాకు చేస్తుంటే ఏడు రోజులు రోజుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అనుభూతి కల్పిస్తుంది. దీంట్లో అవతారాలు చూస్తుంటే మత్స్యావతారం కానీ, కూర్మావతారం కానీ, వామనావతారం, గజేంద్ర మోక్షం, ఒక్కొక్క చరిత్ర చదువుతుంటే కొన్ని చరిత్రలో ప్రహ్లాద చరిత్ర అయితే కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ప్రహ్లాదుని పెట్టిన హింసలు భరించలేక చివరికి ఆ విష్ణుమూర్తి వచ్చి అతన్ని కాపాడాడు. అన్ని చరిత్ర పారాయణ బాగున్నాయి. నాకు ఆ భగవంతుడు సూర్యభగవాన్ దేవుడు ఈ చరిత్ర పారాయణతో అన్నీ నాకు మంచి చేస్తా అని నమ్మక తప్పకుండా ఉంది. అందరికీ చేస్తాడు, నాకే కాకుండా పారాయణ చేసిన వారందరికీ మా భగవంతుడు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి మనస వాచ కర్మన ఆ భగవంతుడు కాపాడగలరని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ప్రహ్లాదుని గురించి చాలా బాగా అనిపించింది. విష్ణు పారాయణం బాగా ఈజీగా ఉన్నది, మంచిగా అందరికీ చదివే అంత ఈజీగా ఉన్నది. సూర్య భగవానుంది బాగుంది, ప్రహ్లాదుంది అయితే బాగా నచ్చింది.
వాసుదేవాయ, జై శ్రీరామ్. నాకు భయమేసింది, ఎట్లా చదువుతానో మరి ఏందో ఎట్లా అని, దేవుడే ఉంటాడు చదువుతా అని కూర్చున్నా. చాలా బాగా అనిపించింది. చిన్నపిల్లలకు పుస్తకాలు కథలు చదివినట్టుగా అనిపించింది నాకు. మంచిగా అనిపించింది, రోజు మంచిగా అర్థమవుతుంది. కానీ మనకు అవన్నీ తెలిసినయే, కానీ మనకు కొంచెం చదివితే రిపీట్ అయినాయి. చాలా బాగా అనిపించినాయి. జై శ్రీరామ్.
ముందుగా విష్ణు చరిత్ర పారాయణం అంటే విష్ణు సహస్రనామాలు అనుకున్నాం, తెలియదు. ఫస్ట్ విష్ణు చరిత్ర పారాయణం అనేది వినడం ఇదే ఫస్ట్. చాలా ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపించింది ప్రతిరోజు. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదములు.
శ్రీమన్నారాయణ. మేము అనుకున్నది అంతే. మేము విష్ణు పారాయణ విష్ణు సహస్రాలు చదువుదామని వచ్చాము. మాకు ఈ పారాయణ చరిత్ర చదవాలి ఏడు రోజులు అని చెప్పారు. ఆ భగవంతుడు మమ్మల్ని ఈడ కూర్చోబెట్టి ఏడు రోజులు ప్రా పారాయణము మాతోటి సమాప్తిగా చేసిండు. ప్రహ్లాదుడు మన కడ.
శ్రీమన్నారాయణ. విష్ణు పారాయణము ఏడు రోజులు చదవడానికి కష్టంగా ఉందని అనుకునేవారు ఇది ఈజీ మెథడు. ఎవరు చదవాలనుకున్నా చదవచ్చు. అక్షరమాల చదివినట్టు ప్రతి ఒక్కరూ టెన్త్ క్లాస్ చదివినా, సెవెంత్ చదివినా, సిక్స్త్ చదివినా, ఫిఫ్త్ చదివినా ఎవరైనా విష్ణు పారాయణం చ చదవగలరు. ఏడు రోజులు విష్ణు ఆలయానికి రావడం మనం ధన్యత. వచ్చి చదువుకోవడం ముఖ్యం. మనం అనుకున్న కోరికలు నెరవేర్చుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై ధన్వంతరి నమః, జై సూర్యనారాయణ నమః, జై మాతా లక్ష్మీదేవికి జై.
శ్రీ విష్ణు చరిత్ర. సామాన్యంగా విష్ణు చరిత్ర ఎక్కడనూ నేను చూడలేదు. నాకు ఒక గురు చరిత్ర, సాయిబాబా చరిత్ర అనే గ్రంథాలు చూసిన, కానీ దాని మాదిరిగానే మన విష్ణు చరిత్ర ఉంటే బాగుండదని బాగుంటుందని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన సంవత్సరం క్రితం వచ్చింది. నేను కొన్ని పరిశీలించి చేసి అన్నిట్లకెళ్ళి ఇప్పుడు పూల తోటలకు పోయి ఆ పువ్వు ఈ పువ్వు తీసుకొచ్చి ఒక మాలను తయారు చేసిన విధంగా నేను ఒక విష్ణు చరిత్ర గ్రంథాన్ని తయారు చేసినాను. మన తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ ఎవరైనా కానీ సులువుగా అర్థమయ్యే విధంగా రాసినాను. సులువుగా అర్థమయ్యేటట్టు, కఠిన కఠిన అర్థాలు లేవు, అందరికీ అర్థమయ్యే విధంగా భగవంతుడు నాకు సంకల్పించిండు. ఆ సంకల్పాన్ని విజయవంతం చేయాలని, ప్రతి ఇంటింటికి ఈ యొక్క విష్ణు చరిత్ర పోవాలని నేను కోరుకుంటున్నాను. దానికి సంబంధించిన ప్రింటింగ్ కూడా మేము భవిష్యత్తులో ఆలోచి దానికి సంబంధించిన దాతలను సేకరించి అది గ్రంథపూర్వకంగా ఇప్పుడు జిరాక్స్ చేసి నడిపిస్తున్న అంతే. దాన్ని గ్రంథరూపంగా చేయాలని మాకున్నది. మా యొక్క కమిటీ సభ్యులందరూ తలుచుకుంటే తప్పకుండా అవుతుంది. దాని గురించి మేము ముందు ముందుకు పోతున్నాము.
నమోస్తనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. అంటే విష్ణుమూర్తి అంతటా సర్వాంతర్యామి అని చెప్పి పురాణాలు వేదాలు అన్నీ చెప్తున్నాయి. కానీ ఎక్కడ కూడా విష్ణు నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్ష శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః అని చెప్పి సంస్కృత శ్లోకము. విష్ణుమూర్తి సర్వాంతర్యామి, ఆయన లేకపోతే జగత్తు లేదు. అందులో మన jagtialలో నిర్మితమైనటువంటి ధన్వంతరి స్వామి సాక్షాత్తు విష్ణుమూర్తి సూర్యనారాయణ స్వామితో కలిసి ధనలక్ష్మితో ఉన్నటువంటి ఈ దేవాలయంలో రోజులుగా విష్ణు చరిత్రని తెలపడానికి ఒక మంచి ఉద్దేశంతో విష్ణు చరిత్ర చరిత్ర పారాయణం అనేటువంటి సప్తాహాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలు, ఆయన చేసినటువంటి లోకానికి సూచించినటువంటి శుభ సూచనలు అన్నీ కూడా తెలుపబడ్డాయి. అందులో ధన్వంతరి స్వామి ఆలయంలో ఈ విష్ణు చరిత్రని తెలుసుకోవడం వల్ల సకల ఆరోగ్యాలు, ధన కనక వస్తు వాహన గృహతో పాటు సూర్యనారాయణ స్వామి సన్నిధిలో చేస్తున్నాం కాబట్టి గ్రహ దోషం కానీ నక్షత్ర దోషం కానీ ఏదున్నాయని పో పోతాయని చెప్పి తొలగిపోతాయని చెప్పి ఇక్కడి భక్తులు చాలా విశ్వసించి గత ఏడు రోజులుగా నిర్విఘ్నంగా ఆ విష్ణు చరిత్ర పారాయణాన్ని పూర్తి చేసిన సందర్భంగా ఇలాంటి అవకాశాలు మరి భక్తులకు అందరికీ కూడా మళ్ళీ కలగాలని చెప్పి కోరుకుంటూ, ఆ అందరి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు అందుకే అంటే మిగిలిపోయినటువంటిది కూడా మనం
అంటే ఎన్ని గంటలకు?